తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
అందరికీ నమస్కారం. నా పేరు మాధురి. మీరు చూస్తుంది సుమన్ టీవీ నెట్వర్క్. మనతో పాటు ఉన్నారు ప్రముఖ వాస్తు జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః.
హిందువులుగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంట్లో ఖచ్చితంగా నిత్య పూజ చేసుకుంటూ ఉంటారు. దీపమన్నా కనీసం ముట్టిస్తూ ఉంటారు.
అవునమ్మా,
అలా అయితే గురుగారు, కొంతమంది అంటే రోజు ఆఫీసులు ఉండి వాళ్ళ వాళ్ళు మార్నింగ్ తగ్గట్టు షెడ్యూల్ బట్టి బయటకు వచ్చేసిన వాళ్ళు మార్నింగే కంప్లీట్ అయిపోతుంది. ఎప్పుడన్నా ఆదివారాలు సెలవులు వచ్చినప్పుడు కూడా కాస్త ఆ టైమింగ్ అన్నది కూడా మనకి మారుతూ ఉంటుంది. పదకొండు పదకొండున్నర వరకు కూడా చేసేవాళ్ళు ఉన్నారు.
అవును, బద్ధకం వల్ల పని వల్ల ఏదో ఒకటి. యా, ఎగ్జాక్ట్లీ.
అలా అవుతూ ఉంటుంది. కానీ అసలు నిత్య పూజ, deeparadhana, పూజ ఇవన్నీ కూడా ఏ సమయానికల్లా పూర్తి చేసేసుకోవాలంటారు?
యా, తప్పకుండా అమ్మ, చాలా మంచి ప్రశ్న వేశారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఎందుకు పూజ చేయాలనే క్లారిటీ ఉండాలి మనకి. అసలు ఎందుకు చేస్తున్నాం పూజ? పూజ అనే పదానికి మనకి వేదార్థం ఏమిటి అంటే పూర్వ వైభవాన్ని జనింపజేసేది పూజ. నీ యొక్క పూర్వ వైభవాన్ని ఇస్తుంది పూజ. ఎందుకు ఇస్తుందండి? ఎందుకు ఇవ్వాలి పూర్వ వైభవాన్ని? ఎందుకు ఇవ్వాలి అంటే మనకి అసలు సరే ఒక విగ్రహాన్ని పెట్టుకున్నాము, లేకపోతే ఒక పటం పెట్టుకున్నాము, మనం పూజ చేస్తున్నాం. పంచోపచారము, షోడశోపచారం, అరవై నాలుగు ఉపచారాలతోనూ మనం పూజ చేసాం. ఆ పూజ చేస్తున్నందుకు మనకెందుకు, మనకేదో వస్తుందనే దాంతో చేస్తున్నాము? అసలు ఎందుకు చేస్తున్నాం పూజ? ఫస్ట్ మనకి తెలియాలి. ఏం దేవుడు పూజ తీసుకుంటాడా? దేవుడికి పూజ అవసరమా? దేవుడికి నైవేద్యం అవసరమా? ఈ ప్రపంచం మొత్తం దేవుడు భగవంతుడిదే కదా, దేవుడిగా ఇప్పుడు పంచోపచారాలు ఈ ధూపం లేకపోతే దేవుడికి సరి ఉండదా? అంటే ఆయనకి తక్కువ, లేకపోతే దీపం వెలిగించకపోతే కుదరదా అని అనుకుంటుంటాం కదా. ఇదేమిటంటే ఇదంతా నీ యొక్క కృతజ్ఞతను ఆవహ ఆవిష్కరించుకుంటున్నావు. అంటే నువ్వు కృతజ్ఞతను చూపించుకుంటున్నావు పూజ వల్ల. ఎలాంటి కృతజ్ఞత అంటే ఈ విశ్వాన్ని మొత్తం నడుపుతున్నటువంటిది ఆ భగవంతుడు. చాలామంది ఏమంటారంటే, ఏమండి బాహ్య పూజ కాదు, నేను thanks చెప్పుకుంటాను భగవంతుడికి అంటారు. ఫైన్. అయితే నేను ఒకటే అడుగుతాను, ఇప్పుడు అంటే నేను చూ పూజ చేస్తేనే దేవుడి మీద భక్తి ఉన్నట్టు అని అడుగుతూ ఉంటారు. నేనేం అడుగుతానంటే, ఇప్పుడు నీకు ఒక బాబు పాప ఉన్నాడమ్మా, ఒక తండ్రికో తల్లికో, నా పిల్లల మీద నాకు ప్రేమ ఉంది, నేను స్కూల్కి ఫీజు కడితేనే ప్రేమ ఉన్నట్ట, అన్నం పెడితేనే ప్రేమ ఉన్నట్ట, అన్నం వడ్డీ అన్నం వండి పెడితేనే ప్రేమ ఉన్నట్ట, బట్టలు కొంటేనే ప్రేమ ఉన్నట్ట అంటే నాకు ప్రేమ ఉందండి చాలు, నేను చూపించుకోవాలి, ఇవన్నీ ఇప్పుడు చేయాలా వాళ్ళకంటే నీకెందుకు ఇంకా? ఇప్పుడు తల్లిదండ్రుల పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకుందాం, పిల్లలు ఉన్నారు, నా తల్లిదండ్రులు నాకు చాలా ఇష్టం అండి, కానీ నేను అన్నం పెట్టను అనుకుందాం అన్నాడు ఒక వ్యక్తి. నేను తల్లిదండ్రులు అంటే చాలా ప్రేమ, కానీ నేను ఇప్పుడు తల్లిదండ్రులకు అన్నం పెడితేనే ప్రేమ ఉన్నట్ట అంటే, తల్లిదండ్రులకు పలానా ఏం కావాలో బట్టలు కొంటేనే ప్రేమ ఉన్నట్ట, షెల్టర్ ఇస్తేనే ప్రేమ ఉన్నట్ట, మంచిగా మాట్లాడితేనే ప్రేమ ఉన్నట్ట అంటే అవన్నీ నువ్వు వ్యక్తపరుస్తుంటేనే ప్రేమ ఉందని అర్థమవుతుంది.
అవును.
అవన్నీ నువ్వు చూపించకపోతే ఇక్కడ ఎలా అయితే ప్రేమ లేదనేటువంటిది ఎలా తెలుస్తుందో, నీ భక్తిని ఆవిష్కరించుకునేటువంటి ఒక ప్రక్రియ పూజ అనేటువంటిది, నీ కృతజ్ఞతని చెప్పుకునేటువంటిది.
ఇప్పుడు ఇన్ని డాక్టర్స్ ఉన్నారు, ఇంత ఉందమ్మా, వాళ్ళు పాపం వాళ్ళ శాయశక్తులా ఒక మనిషికి జబ్బు వచ్చినప్పుడు తగ్గిస్తున్నారు, అవునా?
హ్మ్.
ఇంత సైన్స్ మనకి డెవలప్ అయింది, ఎంత డెవలప్ అయిందమ్మా సైన్స్, అద్భుతంగా డెవలప్ అయింది. ఇప్పుడు మనకి ఈ వారు ఇది కూడా చూస్తుంటే అసలు ఎక్కడ మనం ఇక్కడ నుంచి మిసైల్ని చేసేసేటి చాలా డెవలప్ అయింది.
అవునండి.
కానీ నేను ఒక్క క్వశ్చన్ అడుగుతాను, మనం తినే ఎటువంటి పదార్థాన్నైనా, మీరు చపాతీ తింటున్నారా, అన్నం తింటున్నారా, జ్యూస్ తాగుతున్నారా, పళ్ళు తింటున్నారా, ఏమి తింటున్నా కానీ బయటికి అవుట్పుట్ బ్లడ్ రూపంలో బ్లడ్ వేరైపోతుంది కొన్ని గంటల్లో, వైటమిన్స్ రూపంలో వేరైపోతున్నాయి, మలం రూపంలో, మూత్ర రూపంలో అంతా డివైడ్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
మీరు ఏం తిన్నా రక్తంగా మారుతుంది, మలంగా మారుతుంది, వైటమిన్స్గా మారుతుంది, అన్నీ మారిపోతున్నాయి.
హ్మ్.
అలాంటి మిషన్ అసలు మనం కనిపెట్టగలమా? అది ఎలా పనిచేస్తుంది? చూడ్డానికి ఒకటే మాంసపు ముద్ద, కన్ను మాంసం ముద్దతోనే చూస్తుంది, చెవి మాంసం ముద్దతోనే వింటుంది, ముక్కు మాంసం ముద్దతోనే ఇది వాసన చూస్తుంది, ఇది టేస్ట్ చూస్తుంది, లోపల డైజెస్టివ్ పార్ట్ ఉంటుంది.
హ్మ్.
శ్రీకృష్ణ పరమాత్మ చాలా స్పష్టంగా చెప్పాడు ఆయన, మీరు భుజించు భక్ష్య భోక్ష్య లేక్ష్య పదార్థాలని జీర్ణం చేయుచున్నానయ్యా.
హ్మ్.
అంటే లోపల ఉన్న ఆయన జీర్ణం చేస్తున్నాడు అన్నింటినీ, అదేదో ఆటోమేటిక్గా అయిపోవట్లే.
హ్మ్.
అలాంటి మిషన్ ఇప్పుడు దాకా మనం కనిపెట్టలే. ఏ ఫుడ్ వేసినా సరే ఇన్ని రకాలుగా మార్పు రావడానికి, అది కూడా విత్ ఇన్ అవర్స్లో ఎనర్జీగా మారుతుంది, అన్ని రకాలుగా మారిపోతుంది.
హ్మ్.
అంటే ఏమిటి?
అవును.
స్పష్టంగా భగవద్గీతలో చెప్పాడు శ్రీకృష్ణ పరమాత్మ, అయ్యా మీరు చేసే ప్రతి తింటున్న ప్రతిదీ, మీరు మీరు జ్యూస్ తాగుతున్నారా, అన్నం తింటున్నారా, ఏం తింటున్నారా, అన్నీ <laughs> నేను వీటిని అన్నింటినీ మారుస్తున్నాను.
హ్మ్. హ్మ్.
అంటే ఏమిటి? ఈ విశ్వాన్ని మొత్తం నడిపించేటువంటి ఆ యొక్క పరమాత్మ అనేక రూపాల్లో ఉన్నాడు.
హ్మ్.
కృష్ణుడి రూపంలో ఉన్నాడా, రాముడి రూపంలో ఉన్నాడా, శివుడనా, బ్రహ్మనా, అమ్మవారనా, గణపతనా, స్కందుడనా, మీరు పూజించేటువంటి నీ శక్తి రూపం, ఆ రూపాల్లో ఒకే పరమాత్మ ఉన్నాడు. ఇన్ని రూపాల్లోనూ పూజిస్తున్నావు, నీకు ఇష్టం వచ్చిన ఒక రూపంలో పూజిస్తున్నావు, కృతజ్ఞత ఆవిష్కరించుకుంటూ చేస్తున్నావు.
హ్మ్.
అది నీకు ఫస్ట్ మైండ్లో ఉండాలి.
హ్మ్.
అంతేగాని నేను దేవుణ్ణి నమ్మను, ఇప్పుడు నేను దేవుణ్ణి నమ్మితేనే నాకు చేస్తాడా అంటే, ఇప్పుడు మీరు అనుకోవచ్చు అదేమిటండి దేవుణ్ణి నమ్మని వాడికి కూడా దేవుడు ఏదో ఒకటి ఇస్తున్నాడు, ఏమిటి దేవుడు అమాయకుడా అనిపించవచ్చు.
హ్మ్.
తల్లికి ఐదుగురు పిల్లలు ఉంటారు. నువ్వు తల్లి అని గుర్తించినా గుర్తించకపోయినా, తల్లికి నువ్వు పెట్టినా పెట్టకపోయినా తల్లి మాత్రం వాళ్ళకి భోజనం పెడుతుంది, వాళ్ళ తల్లి అనే భావనతోనే ఉంటుంది.
హ్మ్.
నువ్వు తల్లిని తల్లిగా చూడకపోతే నీకు పాపం, నీ నీకు దోషం అది, నీకు ఆ జ్ఞానం లేదు, తల్లిని తల్లిగా గుర్తించే జ్ఞానం నీకు లేదు. తల్లి ఏమనుకోదు, అయ్యో పాపం వీడి మైండ్ బాగాలేదు అనుకుంటుంది.
హ్మ్.
దేవుడు ఎలా అనుకుంటాడంటే మనం అనుకుంటాం ఏమిటి ఈ జనాలందరూ ఒకడేమో అసలు పూజించరంటాడు, ఒకడేమో దేవుడు లేడంటాడు, మరి ఇదంతా ఏమిటంటే తల్లిలాగా చూసుకుంటుంది పిల్లల్ని.
హ్మ్.
అంటే అలాగా ఒక మెంటల్గా ఉండే ఒక పిల్లవాడిని తల్లి ఎలా చూస్తుంది, అయ్యో పాపం వీడి బుర్ర లేదురా, ఏ జన్మలో పాపం చేశాడో అని అనుకున్నట్టే ఎన్నో జన్మల యొక్క ఇదంతా భగవంతుడికి తెలుసమ్మా, పరమాత్మకు మొత్తం తెలుసు.
హ్మ్.
ఆహా ఈ జన్మలో ఈ పాపం చేశాడు కాబట్టి ఇలా పుట్టాడు, ఈ జన్మలో ఈ పాపం చేశాడు కాబట్టి ఇంత అద్భుతంగా పుట్టాడు, అది తెలుసు వాళ్ళకంతా తెలుసు.
హ్మ్.
కాకపోతే మనం మిడిమిడి జ్ఞానంతో దేవుడు లేడని, లేకపోతే నేను దేవుడికి ఎందుకు పూజ చేయాలని కొంతమంది ఫ్యాషన్గా కొంతమంది తల్లిదండ్రులను చూస్తే నాకు ఎంత కోపం వస్తుందంటే, ఏమండి మా అబ్బాయి ఏంటోనండి దేవుడిని నమ్మట్లేదు నవ్వుకుంటూ చెప్తారు.
హ్మ్.
నాకు ఎంత కోపం వస్తుందంటే అదేమైనా గొప్ప విషయమా?
హ్మ్.
ఇవాళ దేవుణ్ణి నమ్మడు, రేపు తల్లిదండ్రులు నమ్మడు.
అంతేగా.
మన సంస్కృతి ఏం చెప్తుంది? మాతృదేవో భవ పితృదేవో భవ అని చెప్తుంది. అది నువ్వు నేర్పించాలిగా మొట్టమొదటిగా.
హ్మ్.
సో నేను అనేది ఏంటంటే చిన్నప్పటి నుంచే నాన్న భగవంతుడు అనే దీన్ని మనం రాంగ్గా కూడా కొంత తయారు చేస్తున్నాం అనిపిస్తుంది పిల్లలకి. ఎందుకంటే నీకు దేవుడు ఏది అడిగితే అది ఇచ్చేస్తాడని చెప్తున్నావు, అది తప్పంటా నేను.
హ్మ్.
అక్కడే ఫెయిల్యూర్ అవుతున్నాం మనం. ఎందుకంటే పిల్లవాడు మైండ్లో నీకు ఏది అడిగితే అది ఇస్తాడు అన్నప్పుడు చిన్నపిల్లవాడు ఒక ఏజ్ వరకు నమ్ముతున్నాడు అమ్మా.
హ్మ్.
ఒక ఏజ్ వచ్చేసరికి నేను నమ్మనేస్తున్నాడు. ఎందుకు అంటున్నాడంటే చదవకుండా సరిగ్గా నాకు ఫస్ట్ ర్యాంక్ రావాలని దేవుణ్ణి కోరుకుంటాడు. దేవుడు దేనికి కట్టుబడి ఉంటాడు? ధర్మానికి కట్టుబడి ఉంటాడు. నువ్వు చదివి రాస్తే అదే భగవంతుడు. సరస్వతీదేవిని మనం పుస్తకంలో చూస్తాం. సరస్వతీదేవి పటం కంటే కూడా నాన్న పుస్తకం కలకద్దుకో అంటున్నాం. ఎందుకు?
హ్మ్.
Saraswatidevi is equal to book. నువ్వు బుక్లో చదివిన చదివినట్టుగా నువ్వు చక్కగా నాలెడ్జ్ పెంచుకొని రాస్తే నీకు ఫస్ట్ ర్యాంక్ వస్తుంది.
హ్మ్.
అంతేగా నేను ఏమీ చదవను, అలా అలా పుస్తకాన్ని తిరగేస్తాను, కానీ దేవుడా నాకు ఫస్ట్ ర్యాంక్ రావాలంటే వచ్చేస్తుంది అనేది మనం నేర్పిస్తున్నాం.
హ్మ్.
అక్కడ పిల్లలు నమ్మకాన్ని కోల్పోతున్నారు. ఆ దేవుడు లేడు, ఎందుకంటే నేను పలానాది రావాలనుకున్నా రాలేదు.
హ్మ్.
నువ్వేం చెప్పాలంటే భగవంతుడు అనే ఒక ఎనర్జీ నీకు అన్ని రూపాల్లో ఉంది. పుస్తకం రూపంలో ఉంది, టీచర్ రూపంలో ఉంది, తల్లిదండ్రుల రూపంలో ఉంది, నీకు రేపొద్దున వస్తే భార్య రూపంలో కూడా ఉంది, ఒక శక్తి రూపంలో. నీకు రేపొద్దున పిల్లలు పుడితే కూడా వాళ్ళ రూపాల్లో కూడా ఉంటుంది. నీకు రేపొద్దున నీకు చేయాల్సినవన్నీ చేయడానికి. సో నువ్వు నీకుండే అర్హతను బట్టి దేవుడు ఇస్తాడు నీకు. నువ్వు ఏది కోరుకుంటే అది దేవుడు.
హ్మ్.
ఒక పిల్లవాడికి తల్లి ఇంత పెద్ద రాయి తల మీద పెట్టమంటే పెడుతుందా?
హుహు.
నువ్వు మొయ్యలేవురా అంటుంది. ఒక చిన్న రాయి కావాలంటే ఇస్తుంది. ఇంత అన్నం పెడుతుందా? నువ్వు తినలేవురా అంటుంది. అలాగే మన అర్హతని బట్టి, మనకుండే కర్మని బట్టి భగవంతుడు మనకిస్తాడు అనే విషయాన్ని. కాకపోతే ఇచ్చేది భగవంతుడే.
హ్మ్.
నీకు అర్ధ రూపాయి ఇచ్చినా అదే ఇచ్చేది భగవంతుడే, యాభై లక్షలు ఇచ్చినా ఇచ్చేది భగవంతుడే, యాభై కోట్లు ఇచ్చినా ఇచ్చేది భగవంతుడేనా. నీకు అర్ధ రూపాయి వచ్చింది కదా నీ కష్టం అనుకోకు. నీ కష్టంతో పాటు నువ్వు కష్టపడ్డానికి ఉండే శక్తి కూడా భగవంతుడే.
హ్మ్. హ్మ్.
నువ్వేదో కష్టపడుతున్నావు అనుకుంటున్నావు, నేనేదో సాధిస్తున్నాను అనుకుంటున్నావు. నువ్వు సాధించడానికి లోపల ఒక శక్తి ఏదైతే ఉందో అది ఆ యొక్క పరమాత్మ అనేటువంటి విషయాన్ని మనం చెప్పగలగాలి పిల్లలకి.
హ్మ్. హ్మ్.
అంతేగాని ఏమిటోనండి మా అబ్బాయి ఏడుస్తుంటారు, మా చాలామంది బాధపడతారు కూడా. అయ్యో మా అబ్బాయి ఏడో తరగతి వరకు బాగా ఉండేవాడండి, పదో తరగతి వరకు నేనేమంటే చదివేవాడండి, పదో తరగతి తర్వాత ఏంటోనండి మారిపోయాడు అంటూ ఉంటారు.
హ్మ్.
ఎందుకు మారిపోయాడు అంటే నువ్వు చిన్నప్పటి నుంచి భగవంతుడు అనే కాన్సెప్ట్ నువ్వు క్లియర్గా చెప్పలేదు. టీచరు ఒక నలభై మంది స్టూడెంట్స్కి రోజు క్లాస్ చెప్తున్నా కొంతమంది స్టూడెంట్స్కి ఏమీ ఎక్కదు.
హ్మ్.
కొంతమంది స్టూడెంట్ మెరిట్ స్టూడెంట్స్గా ఉంటారు. అంటే దాని అర్థం ఏంటి, కొన్ని సంవత్సరాల తరబడి స్కూల్కి వెళ్తున్న పిల్లవాడికి ఏమీ ఎక్కట్లేదంటే దాని మీద కాన్సన్ట్రేషన్ చేయకపోవడమో ఏదో ఉంది అక్కడ. అలాంటిది నువ్వు ఎప్పుడో ఒకసారి అమావాస్యకి పుణ్యానికి ఒకసారి ఒక దేవుడి టెంపుల్కి తీసుకెళ్ళిపోయి మా వాడు ఏంటి సడన్గా దేవుడిని మానేశాడని రాంగ్ కాన్సెప్ట్గా మనం చెప్తున్నాం. దేవుడు అనేటువంటి ఎనర్జీని మనం పిల్లవాళ్ళకి పరిచయం చేయడమే రాంగ్గా పరిచయం చేస్తున్నాం అంటా నేను. పరమాత్మ అనేటువంటిది ఎవరు, ఇంతమంది దేవతలు మనం ఎందుకు పూజిస్తున్నాము అంటే, ఒక విత్తనం నుంచి ఒక చెట్టు వచ్చినప్పుడు కాండము వస్తుంది, ఆకు వస్తుంది, పుష్పం వస్తుంది, పండు వస్తుంది. అవునా?
అవునండి.
మనకేది ఏమవసరమో దాని ద్వారా తీసుకుంటాం. ఒక ఆఫీస్ నడవాలంటే రకరకాల వాళ్ళు ఉంటారు. హెచ్ఆర్ ఉంటాడు, అకౌంట్ డిపార్ట్మెంట్ ఉంటుంది, అందులో ఇంకొంతమంది మేనేజింగ్ పర్సన్స్ ఉంటారు, అడ్వర్టైజ్మెంట్ వింగ్ ఉంటుంది, ఫైనాన్షియల్ వింగ్ ఉంటుంది. ఎందుకు ఒకే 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 వ్యక్తి అన్ని చేసుకోవచ్చు కదా అంటే అన్ని నడిపించడానికి అన్ని కావాలి, ఇన్ని శక్తులు కావాలి మనకి అనేటువంటి ఒక క్లారిటీ పిల్లలకి ఇవ్వాలి. నాన్న నీకు దేవుడు భగవంతుడు అనేటువంటిది నీ కర్మ ప్రదాత, నువ్వే కర్మ చేసావు ఆ కర్మను ఇవ్వడానికి భగవంతుడు కావాలి. ఆ భగవంతుడు అనేటువంటిది లేకపోతే నీ కర్మ ఫలాన్ని ఇచ్చేవాడు లేడు నీకు అనేటువంటి విషయాన్ని క్లారిటీ చేయాలి. కానీ నువ్వేది అడిగితే అది ఇచ్చేస్తాడు అనుకుంటే రాంగ్గా అయిపోయే దేవుడు లేడనేటువంటి దాంట్లో మనం వెళ్ళిపోతున్నాము. కాబట్టి నిత్య పూజ విషయంలో అంటే మనం దేవుడి దగ్గరికి వచ్చేసాం పూజ దగ్గర నుంచి.
<laughs>
నిత్య పూజ విషయంలో పర్టికులర్గా ఏంటంటే పంచోపచార పూజ సింపుల్గా ఏమీ లేదు. ఫస్ట్ దేవుణ్ణి ఆవాహనం చేయాలమ్మా. ఇప్పుడు కూడా మనం ఏవేవైతే నిత్యం చేసుకునేవి చేస్తూ ఆవాహనం చేసి దాని తర్వాత గంధము, గంధం మీరు ఎప్పుడైనా గంధంతో పూజ చేసినప్పుడు పుణ్యం వస్తుందని చెప్తుంది శాస్త్రం. గంధం వల్ల పుణ్యము, పుష్పము వల్ల ఆనందం కలుగుతుంది నీకు. పుష్పంతో పూజ చేసినప్పుడు గంధం ఆగ్రాపయామి లం పృథ్వీతత్వాత్మనే అంటే పృథ్వీ అంటే భూమితో సమానం, గంధం సమర్పయామి అంటాం. దాని తర్వాత హం ఆకాశతత్వాత్మనే పుష్పం సమర్పయామి. దాని తర్వాత ధూపం, తర్వాత దీపం, తర్వాత నైవేద్యం పెడతాం. ఇవన్నీ ఏమిటంటే ఆయన తీసుకోడు కదా, మనమే తింటున్నాం కదా, మరి ఆయనకి ఎట్లా వెళ్తుంది అంటే, ఇలాంటిదే ఒకసారి ఒక పూజారి, ఒక మహమ్మదీయులు నడిపే నడిచే నడిపించేటువంటి ఒక రాజ్యంలో ఒక పూజారి పాపం అయ్యో స్వామివారికి ధూపదీప నైవేద్యాలకి ఏమీ లేవని వెళ్ళి ఆ రాజుకి చెప్పుకున్నాడు. మహమ్మదీయులు నడిపేవారు. ఆ రాజు ఏం చేశాడంటే ఆయన ముస్లిం, మీ దేవుడికి మీ ఈశ్వరుడికి గనక అవసరమైతే ఆయన నన్ను అడుగుతా లేపో అన్నాడు.
ఓ
నిజంగానే పరమేశ్వరుడు ఆయన కల్లోకి వచ్చాడు. ధూపాలు దీపాలు నైవేద్యాలు నాకు కాదు, నాకు గనక సమర్పిస్తే వాటిని ఈ విశ్వానికి అవన్నీ చెందుతూ ఉంటాయి, విశ్వంకి అవన్నీ వస్తూ ఉంటాయి అని చెప్పి చెప్పగానే ఒక్కసారిగా నిద్రలో లేచి బాబోయ్ ఆ పరమేశ్వరుడు కల్లోకి వచ్చి నాకు చెప్పాడని కొన్ని వందల ఇవి పంపించడం, కొన్ని ఎకరాల పాటు ఆ మాన్యం అంతకుముందు లాక్కున్న ఆ దేవతా సంబంధించింది ఉండేది అంతా కూడా మళ్ళీ రిటర్న్ ఇచ్చేసేయడం జరిగింది ఆయన.
ఓకే.
సో మనం సమర్పించేది ఏదైతే ఉంటుందో అది విశ్వానికి ఒక, అంటే అతనికి ఇచ్చినటువంటిది అది విశ్వంలోకి వెళ్తూ ఉంటుందమ్మా.
హ్మ్.
ప్రతిదీ కూడా ధూపం, దీపం, నైవేద్యం ఇవన్నీ కూడా విశ్వానికి వెళ్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
భగవంతుడికి చేయడం వల్ల ఒక లింక్ అన్నమాట అది. మీరు పితృదేవతలకు చేసేది కూడా అంతే.
హ్మ్.
పితృదేవతలకు ఇస్తుంటాం కదా, కేవలం పితృదేవతలకు కాదు. పితృదేవతలకు ఇచ్చే మీ ప్రతీది కూడా అది చంద్రుడి ద్వారా రవికి, రవి ద్వారా మరలా, అంటే రవి ద్వారా చంద్రుడికి, చంద్రుడి ద్వారా మరలా ఈ రకంగా విశ్వానికి వెళ్తూ ఉంటాయి. పితృదేవత ఆరాధనలో కానివ్వండి, భగవత్ ఆరాధనలో కానివ్వండి. ఇది ఒరిజినల్ సీక్రెట్ అసలు.
అయితే ఏ సమయంలోపు మనం చేసుకోవాలి?
ఒకటేనమ్మా, ఉదయాన్నే నిద్రలేచిన వెంటనే చేయాలమ్మా. ఎప్పుడు కూడా కుదరలేదు ఇంట్లో పాపం ఆడవాళ్ళకి రకరకాల పనులు ఉంటాయి, పిల్లల్ని స్కూల్కి పంపించాలి, కనీసం పది లోపల లేదంటే పదకొండు లోపల కనీసం.
హ్మ్.
ఎన్నో పనులు ఉంటాయి కొంతమంది, మనం రిస్ట్రిక్ట్ చేయలేము కొంతమందిని.
హ్మ్.
ఎలా అంటే ఇంట్లో పాపం అనారోగ్యంతో కొంతమంది ఉంటారు, వాళ్ళకి చేయవలసినవి కొన్ని ఉంటాయి.
హ్మ్.
ఏదైనా నన్ను అడిగితే వీలుంటే ఎర్లీ మార్నింగ్ చేసుకోండి అని చెప్తా.
హ్మ్.
సూర్యోదయం అవుతుందనగానే మీ పూజ కంప్లీట్ అయిపోవాలి శాస్త్రరీత్యా. లేదు కుదరలేదు, పిల్లల క్యారేజీలు కట్టాలి, నేను పూజ చేసుకుంటూ కూర్చుంటే ఎక్కడ కుదురుతుందండి, పోనీ వాళ్ళని స్కూల్కి పంపించాక. ఇంకా ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు పాపం, వాళ్ళకి అన్నీ చూసుకోవాలి, ఓ పది అయిపోతుందండి, పర్లేదు మీకు భక్తి ప్రధానము. మీరు పూజ చేసేటప్పుడు ప్రధానంగా మీరు పాటించవలసింది ఏమిటి అంటే, అక్కడ భగవంతుడు అక్కడ ఉన్నాడు, స్వామి నా కోసం అక్కడికి వచ్చాడు, అక్కడ ఉన్నాడనే భావంతో చేయాలి.
హ్మ్. హ్మ్.
ఒక ఇంటికి ఒక గెస్ట్ వచ్చారమ్మా, మీరు వచ్చారనుకోండి, మీకు ఆ ఇంటి వాళ్ళు మీరు ఉన్నారనే భావంతో కప్పు పెట్టినప్పుడు వేరే ఉంటుంది, నవ్వుతూ చక్కగా మీకు ఇస్తున్నట్టు టీయో నీళ్ళో ఒక టిఫినో ఏదో ఎలా ఇస్తామో, ఆ భగవంతుడు అక్కడ ఉన్నాడనే భావనతో పుష్పం పెట్టాలి, భగవంతుడు అక్కడ ఉన్నాడనే భావంతో గంధం పెట్టాలి, భగవంతుడు అక్కడ ఉన్నాడనే భావంతో మీరు నైవేద్యం కానివ్వండి, హారతి కానివ్వండి, ఇవన్నీ ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
ఉన్ కంప్లీట్గా అక్కడికి వస్తుందమ్మా దేవత, అక్కడికి వచ్చి నిలబడి చూస్తుంది.
హ్మ్.
మీరు మనసులో ఏమనుకొని చేస్తున్నారు, గబగబా అబ్బా ఏమిటో ఈ పూజ అనుకుని చేస్తున్నారా, లేకపోతే ఏదో ఆలోచిస్తూ పూజ చేస్తున్నారా, అవన్నీ చూసి దానికి తగ్గ ఫలితం ఇచ్చి వెళ్తుంది.
హ్మ్. హ్మ్.
మొట్టమొదటిగా మీరు చేసే పూజ ఆ పరమాత్మ ఎవరైతే ఉన్నారో, ఏ రూపంలో మీరైతే పూజిస్తున్నారో ఫస్ట్ స్వీకరిస్తుందా లేదా అనేది మనం ప్రశ్న వేసుకుంటే, మీరు ఎంత భక్తి శ్రద్ధలతో నమ్మకంతో చేస్తే అప్పుడే స్వీకరిస్తుంది, లేకపోతే స్వీకరించదు.
హ్మ్.
స్వీకరించిందా ఖచ్చితంగా దాని యొక్క ఫలితాన్ని ఇచ్చి తీరుతుంది.
హ్మ్. ఓకే.
స్వీకరించాలంటే ఎంతో భక్తితో చేయాలి.
చెయ్యాలి.
మనం గెస్ట్గా వెళ్తే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఎక్కడ పడేస్తే మనం స్వీకరించా వద్దులే నాకు లేకొచ్చానే అంటాం.
హ్మ్.
మనుషులమే మనం. నాకు ఈ స్వీట్ లేదా, నాకు ఈ టీ లేక వచ్చాను నీ దగ్గరికి, ఏదైనా ఇంటికి అభిమానంగా వచ్చాను, నువ్వు అభిమానం చూపిస్తావని.
హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు పరమాత్మ వచ్చినప్పుడు పూజ చేస్తున్నప్పుడు మీరు ఎంత భక్తి శ్రద్ధలతో చేయాలి.
నిజంగా కళ్ళు తెరుచుకున్నాయి ఇప్పుడు. చాలా మంచి విషయాలు తెలియజేశారు.
<laughs> యా
అది పూజ అంటే ఏదో నామకే వాస్తే చేసేవాళ్ళు దీపం పెట్టామన్నది కాదు.
యా
మనలో ఉన్న ఒక కృతజ్ఞత భావాన్ని దేవుడి ముందు వెళ్ళబుచ్చుకోవాలి అన్న మంచి విషయాలు మాకు తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
ఎస్ ఎగ్జాక్ట్లీ. శ్రీమాత్రే నమః.